ఫ్రెండ్స్, ఇది అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం నర్సీపట్నం దగ్గరలో ఉన్నటువంటి మంచి పుణ్యక్షేత్రం ఉంది. ఇది ఇది ఇక్కడ దారమటం అనేటటువంటి పుణ్యక్షేత్రం శివాలయం ఉంది. అక్కడ ఉన్నటువంటి వాటర్ ఫాల్స్ అద్భుతంగా ఉంటుంది. దీనికి మేము టూరుగా వెళ్ళాము. ఇక్కడికి పెద్ద కొండపైకి ఎక్కి ఎక్కితే అక్కడ వాటర్ ఫాల్స్ కనిపిస్తుంది. ఆ వాటర్ ఫాల్స్లో అందరూ స్నానాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ దగ్గర దగ్గర ఒక ఎనభై మెట్లు ఉంటాయి. ఆ మెట్లంబటే పైకి ఎక్కితే ఉంటారు. ఒకసారి చూడండి ఎంతమంది జనాభా వస్తారో. అంతు చిక్కని జనాభా ఇక్కడికి వస్తూ ఉంటారు. చాలా ఎక్కువ జనాభా వస్తారండి. ఇక్కడ పెద్ద పుణ్యక్షేత్రం గొలుగొండ మండలానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది, నర్సీపట్నం దగ్గరలో. ఒకసారి నేను ఆ వీడియోని మీకు మీ ముందు ఉంచుతాను. ఇది చాలా వీడియోలు వచ్చాయి కానీ నేను ఎందుకు ఈరోజు ఈ ఈరోజు మీకు చూపించాలనిపించింది, చూపెడుతున్నాను. పైకి ఎక్కుతున్నానండి. ఆ పైకి ఎక్కిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వాటర్ ఫాల్స్ మీకు మంచి నీళ్లు దొరుకుతూ ఉంటాయి. ఎందుకంటే ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదండి, అంతు చిక్కని వాటర్ అక్కడి నుంచి వస్తూ ఉంటుంది. అయితే మేము ఎక్కుతున్నటువంటి ఈ మెట్లకి ఒక ప్రత్యేక స్థానం ఉందండి. ఏంటంటే ఈ మెట్లు ఒక చిన్న కాంట్రాక్టరు కట్టాడు తన సొంత డబ్బులతో. కానీ ఆ కట్టిన దగ్గర నుంచి అతను దశ తిరిగిపోయింది, కోటేశ్వరుడు అయ్యాడు అని చెప్పేసి ఇక్కడ కొందరు పెద్దల ద్వారా తెలిసింది. అలాగే ఈ శివుడికి ఏదో రూపాన అక్కడ ఏదో మంచినీళ్ళు కానీ ఏదో కానీ మంచినీళ్ళ రూపాన కానీ ఒక మజ్జిగ రూపాయన కానీ అక్కడ ఉన్న భక్తులకి ఇచ్చుకుంటే అక్కడ అతనికి చాలా భగవంతుడు అతనికి మేలు చేస్తాడని చెప్పేసి ఇక్కడ ఇక్కడ భక్తులు విశ్వాసం. అలా చేసిన వాళ్ళందరూ కూడా చాలా మేలు జరిగింది. ఇక్కడ అటువంటి దారమల్లేశ్వరుడు అంత గొప్ప మహిమ గలవాడు. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈ శివాలయం ఈ విధంగా ఈ రూపంలో ఉంటుంది. దీనికి చాలామంది భక్తులు విరాళాలు ఇచ్చి ఈ దేవస్థానాన్ని నిర్మించారు. అలాగే అందరికీ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి స్నానాలు ఆచరించి ఈ లోపల ఉన్నటువంటి శివుడిని కొలిచి వెళ్తూ ఉంటారు. వాళ్ళకి చాలా మేలు జరుగుతుందని చెప్పేసి ఇక్కడ విశ్వాసం. దేవస్థానం లోపలికి రద్దీ ఎక్కువ అవడం వల్ల కొంతమంది పైన శివుడు కొలువై ఉన్నాడు. అక్కడ కొంతమంది పూజలు చేస్తారు. స్త్రీలు వచ్చి అక్కడ పసుపు కుంకుమతో కొబ్బరికాయ కొట్టి అక్కడ ఆ శివుడిని దర్శించుకుని వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా మహాశివరాత్రి కార్తీక మాసంలో ఇక్కడ రద్దీ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ పుణ్యక్షేత్రంలో, ఈ దారమఠంలో ఈ ఇక్కడ ఈ మెట్లు ఎక్కిన తర్వాత పైన ఈ విధంగా ఉంటుంది. ఒక్కసారి ఈ భక్తులు రద్దీ చూడండి. ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చల్లని ప్రదేశం, ఎవ్వరికీ కూడా చెమట కూడా ఎక్కదు. పెద్ద పెద్ద రాళ్ళ మధ్యలో ఈ నీళ్లు వస్తూ ఉంటాయి. కానీ ఆ నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి అన్నది అంతు చిక్కని రహస్యం అండి. వాటర్ ఫాల్స్ చూడండి, చాలా ఎత్తైన దాదాపు ఐదు కిలోమీటర్లు ఎత్తులో ఉన్నటువంటి కొండలో నుంచి వస్తూ ఉంటున్నాయి నీళ్లు. ఒకసారి చూడండి, ఈ ప్రదేశాన్ని చూడండి ఒక్కసారి, ఎంత సుందరంగా ఉందో. అద్భుతమైనటువంటి లొకేషన్ అండి. ఆ నీళ్లు చూడండి, పెద్ద పెద్ద రాళ్ళ మధ్య నీళ్లు అలాగా ఆ జలపాతం, ఆ శివుడు నెత్తిపై గంగ ఎలా ప్రవహిస్తుందో ఆ విధంగా అంత ఎత్తైనటువంటి కొండలోంచి ప్రవహిస్తుంది ఆ గంగ. ఓం నమః శివాయ అంటూ భక్తులు స్నానాలు ఆచరిస్తున్నారు. ఇక్కడ చూడండి ఎంత రద్దీ ప్రదేశం అంటే అండి, మీరు ఎప్పుడూ చూడనటువంటి ప్రదేశం. చూడండి ఒకసారి ఎంత ఆనందంగా ఉందో. అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణంలో స్నానాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేటోళ్ళకి పోయేటోళ్ళకి ఇక్కడ ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేశారు. ప్రతి అరగంటకి ఒకసారి గొలుగొండ నుండి బస్సులు భక్తుల్ని దించిపోతూ ఉంటాయి. ఇక్కడ పిల్లలకి పెద్దవాళ్ళు కూడా చిరు వ్యాపారస్తులు చిన్న చిన్న వస్తువులు, ఆటబొమ్మలు అవి అమ్ముతూ ఉంటారు. అవి పిల్లలు చాలా ఆనందంతో కొనుక్కొని ఆటలు ఆడుకుంటూ ఉంటారు. పెద్దలు కూడా కొన్ని వాళ్ళకి కావాల్సిన పదార్థాలు కొనుక్కొని మళ్ళీ వాళ్ళ స్వస్థలకి స్థలానికి తిరిగిపోతూ ఉంటారు. ఎంత సుందరమైన ప్రదేశం అంటే అంత సుందరమైన ప్రదేశం అండి. ఒక్కసారి మీరు కూడా ఈ అనకాపల్లి జిల్లాలో నర్సీపట్నం దగ్గరలో గొలుగొండ మండలం ఉంది. గొలుగొండ మండలానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పుణ్యక్షేత్రం. మీరందరూ కూడా ఒకసారి ఆ శివుని దర్శించుకొని ఆ శివు శివుడి యొక్క అనుగ్రహం పొందుతారని మా టీవీ స్వాతి యూట్యూబ్ ఛానల్ మిమ్మల్ని ఆహ్వానిస్తూ కోరుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి దయచేసి. Thank you, thank you very much.